ఇది లైనింగ్ ఉన్నదా?
కాటనా?
ఇది ఇవ్వండి ఫస్ట్.
ఇదా ఇదా?
అది కూడా కావాలా కానీ అది ఇవ్వండి ఫస్ట్.
ఇది కావాలా ఇది కావాలా? ఎంత మీటరా?
అర మీటర్ కావాలా.
అర మీటరా? మీటర్ తీసుకో.
తక్కువ పడింది అది, తక్కువ పడింది.
ఎక్కడ ఎవరు?
కుడుతుందిగా. నేను బజార్ నుంచి తెచ్చిన, తక్కువ పడుతుంది తీసుకురా ఇంకా అంటాను. ఇక్కడ తీసుకోలే, ఆమె దగ్గర తీసుకోలే.
అర మీటర్ ఇవ్వరుగా అంటే తీసుకుంటే మీటర్ తీసుకోండి అంటే, లేకపోతే 80 సెంటీమీటర్లు తీసుకోండి.
ఎంత మీటర్?
మీటరు 45.
40 ఇయ్యరా?
రాదండి.
అదే ఉన్నదిగా, అదే
ఇదా?
అదే అది ఇలాంటిది. అది జాకెట్ ముక్క కాదు.
దీనికి కూడా లైనింగా? మీటరా?
దీనికి అర మీటరే కావాలి, కొద్దిగా తక్కువ పడుతుంది.
దీని కూడా
దీనికి అర మీటరే. అది మచ్చలు ఉన్నాయండి, ఇంత ఖరాబ్ అవుతుంది కదా, బాగలేదుగా.
మీకు అర మీటర్ ఇవ్వరా అంటే తీసుకుంటే మీటర్ తీసుకోండి, లేకపోతే
ఇది అర మీటర్ బుక్ అది.
ఆహా ఇవి మిగిలిపోయిన ముక్కలు ఇవి.
అది దాంట్లో నుంచి ఉంటాయి ఇవ్వండి. అదే ఇవ్వండి, దాంట్లో నుంచి మిగిలింది ముక్క ఇవ్వండి అంటున్నా.
ఏది?
పలసగున్నదిగా ఇది.
ఓ మీటర్ ఉందిగా. ఇది 88 ఉందండి. 88 ఉంది. 80 సెంటీమీటర్లు ఇది.
ఎంత మరి అది?
ఇది 35.
30.
35 అండి.
అది దాంట్లో కలుస్తలేదు, కలిసింది రాదు.
మీటర్ తీసుకోండి. మీటర్ అన్నా 80 అన్నా తీసుకోండి.
80 తీసుకోండి, లేకపోతే 80 తీసుకోండి. అర మీటర్ అయితే రాదండి. తీసుకుంటే అర మీటర్ రాదు అది. తీసుకుంటే 80 వస్తుంది. 80 తీసుకుంటే తీసుకోండి.
మీటర్ ఉన్నదా అది?
ఉం?
మీటర్ ఉన్నదా?
ఇది 80 ఉందండి ఇది.
80 అంటే 80.
మా 80 సెంటీమీటర్లు.
ఇది దీని పలసగానే ఉన్నది. ఎంతకు ఇస్తారు మరి? అంటే ఏందో ఇక అతుకులు ఏంటి ఏందో ఇక ఎంత ఇస్తారు?
35 అండి అది. తాళ్ళు అయితే అది తాళ్ళలో కట్ చేసిన ముక్క అది.
అది కూడా కలుస్తలేదు, అడిగి వస్తాను.
చూపించిరా పోనీ.
పైసలు కూడా తీస్తా.